అడవిలో దారి తప్పిన పాండవులు ఒక నీటి ఒడ్డుకు చేరుకున్నారు. దాహం తీర్చుకోవాలనుకున్న వారికి ఊహించని సంఘటన చోటు చేసుకుంది. తన తమ్ముళ్ళు నలుగురిని తిరిగి బ్రతికించుకోవాలంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నాడు యక్షుడు. కానీ ఆ ప్రశ్నలు ధర్మరాజు తన తమ్ముళ్లను బ్రతికించుకోవడానికి చెప్పిన సమాధానాలు మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్చేసే ప్రశ్నలు, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ప్రశ్నలు. బ్రాహ్మణుడు యాగానికి ఉపయోగించే రాపిడి కర్రను ఒక జింక ఎత్తుకెళ్ళగా దాన్ని వెంబడిస్తూ వెళ్ళిన పాండవులు నీటి కోసం జలాశయానికి వెళ్ళి ధర్మరాజు తప్ప మిగిలిన నలుగురు మరణించారని మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. మీరు గనక వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, అది చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, ఇంకా బాగా అర్థమవుతుంది. అసలు యక్షుడెవరు, ధర్మరాజుని అడిగిన ప్రశ్నలేంటి, వాటికి సమాధానం చెప్పి తన తమ్ముళ్లను బ్రతికించుకున్నాడా అనే విషయాలను ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. తన తమ్ముళ్లను బ్రతికించుకోవడానికి యక్ష ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం మొదలుపెట్టాడు ధర్మరాజు. యక్షుడు ప్రశ్న అడగడం మొదలుపెట్టాడు. బాటసారికి, రోగికి, గృహస్థునకు, చనిపోయిన వారికి బంధువులెవరని యక్షుడు అడగగా ధర్మరాజు ఈ విధంగా సమాధానం చెప్పాడు. బాటసారికి తోటి ప్రయాణికుడు, రోగికి వైద్యుడు, గృహస్థునికి అనుకూలవతి శీలవతి అయిన భార్య, చనిపోయిన వారికి ధర్మం బంధువు అని చెప్తాడు. యక్షుడు తృప్తిగా తలూపాడు. ప్రయాణంలో ఉన్నప్పుడు అనుకోకుండా కలిసి వెళ్ళే వ్యక్తులు కూడా మిత్రులుగా మారతారు. అవసరమైనప్పుడు వాళ్ళే మనకు సహాయం చేస్తారు. అలాగే జీవితం కూడా ఒక ప్రయాణమే. ఇందులో మనం కలిసే మంచి వ్యక్తులు, మంచి స్నేహితులే నిజమైన తోడుగా ఉంటారు. ఆరోగ్య సమస్య వస్తే ఎంత సమీప బంధువు ఉన్నా రోగికి నయం చేయగలిగేది వైద్యుడు మాత్రమే. ఒక గృహస్థుడు జీవితాన్ని విజయవంతంగా నడిపించాలంటే అతని భార్య మద్దతుగా ఉండాలి. కనుక గృహస్థునికి తన భార్యే బంధువు. మనం చనిపోయిన తర్వాత మనతో ఎవ్వరూ రారు. మన సంపద, కుటుంబం, పేరు ప్రతిష్టలు కూడా మన వెంట రావు. కానీ మన పాపపుణ్యాలు మాత్రమే మన వెనుక వస్తాయి. అంటే మన ధర్మమే మనతో వస్తుంది. యక్షుడు తృప్తిగా తలూపాడు. మానవునికి సజ్జనత్వం ఎలా వస్తుంది? ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే, ఏ మాట మాట్లాడితే తన మనసుకి బాధ కలుగుతుందో, తాను ఇతరుల పట్ల ఆ మాటలు మాట్లాడకుండా ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సజ్జనత్వం వస్తుంది. తర్వాతి ప్రశ్నగా ఈ లోకంలో ఎవరు అత్యంత సుఖంగా ఉంటారని యక్షుడు అడిగాడు. యుధిష్ఠిరుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. అప్పు లేనివాడు, పరదేశంలో లేనివాడు, తన ఇంట్లో సంతోషంగా గడిపేవాడు మాత్రమే నిజమైన సుఖాన్ని అనుభవిస్తాడు. యక్షుడు మెచ్చుకున్నాడు. ఈ లోకంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటని యక్షుడు అడగగా, ప్రతిరోజు మనందరం చాలామంది చనిపోవడాన్ని చూస్తూనే ఉంటాం. కానీ మనకు మాత్రం ఎప్పటికీ మరణం రాదని అనుకుంటూ జీవిస్తాం. ఇదే అత్యంత ఆశ్చర్యకరమైన విషయమని యుధిష్ఠిరుడు సమాధానం చెప్పాడు. యక్షుడు దానికి నవ్వాడు.
యుధిష్ఠిరుడు అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలివిగా, జ్ఞానంగా ఇచ్చాడు. యక్షుడు సంతోషించి, నీ తమ్ముళ్లలో ఒక్కరినే బ్రతికించడానికి నీకు అవకాశం ఇస్తున్నాను, ఎవరిని బ్రతికించాలనుకుంటున్నావో చెప్పమని అడుగుతాడు. యుధిష్ఠిరుడు కొంచెం కూడా ఆలోచించకుండా నకులుడు బ్రతకాలి అంటాడు. యక్షుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకు? భీముడు మహాబలుడు, అర్జునుడు మహాయోధుడు, వారు వెంట ఉంటే నువ్వు ఎటువంటి యుద్ధాన్నైనా సులభంగా గెలుస్తావు. మరి వారిని కాకుండా నకులుడిని ఎందుకు బ్రతికించాలనుకుంటున్నావని ప్రశ్నిస్తాడు. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా సమాధానం ఇచ్చాడు. నా తండ్రికి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. నా తల్లి కుంతీదేవికి నేనున్నాను. అలాగే నా పినతల్లి మాద్రికి కూడా ఒక కొడుకు ఉండడం వల్ల ఇద్దరి వారసత్వాన్ని సమానంగా కాపాడిన వాడిని అవుతాను. అదే ధర్మం కనుక నకులుడిని బ్రతికించమని అడుగుతాడు. యుధిష్ఠిరుడి ధర్మాన్ని పరీక్షించిన యక్షుడు ముచ్చటపడ్డాడు. ధర్మరాజా, నీ ధర్మపాలన నాకు ఎంతో నచ్చింది. కాబట్టి నీ తమ్ముళ్ళందరి ప్రాణాలను తిరిగి ఇస్తున్నాను. పాండవులు ఒక్కొక్కరుగా లేచారు. అందరి ఆకలి దప్పులు క్షణంలో మాయమైపోయాయి. వారికి ఏమీ కాలేదని అర్థమైంది. అప్పుడు ధర్మరాజు, నా సోదరులు లక్షల మందితో యుద్ధం చేయగలిగిన వారు. అలాంటి యోధులని పడగొట్టగల వీరుల్ని నేను ఇంతవరకు చూడలేదు. మిమ్మల్ని చూస్తుంటే యక్షులని నాకు అనిపించట్లేదు. మీరెవరో దయచేసి చెప్పమని అడుగుతాడు. అప్పుడు యక్షుడు ఈ విధంగా చెప్పాడు. నాయనా ధర్మరాజా, నేను నీ తండ్రిని యమధర్మరాజును. నీ ధర్మాన్ని పరీక్షించడానికి ఇక్కడికి వచ్చాను. నీ ధర్మానికి మెచ్చి ఒక వరం ఇస్తున్నాను, కోరుకో అని చెప్పగా యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు. ఒక బ్రాహ్మణుడి రాపిడి కర్రను జింక తీసుకుపోయింది. అతనికి అగ్నిహోత్ర లోపం లేకుండా చూడండి అని కోరుకుంటాడు. అప్పుడు యమధర్మరాజు ఆ బ్రాహ్మణుని అరణిని, రాపిడి కర్రను జింక రూపంలో ఉన్న నిన్ను పరీక్షించడానికి వచ్చి నేనే తీసుకుపోయాను. ఆ రెండూ నీకు ఇస్తాను, కనుక ఇంకేదైనా వరం కోరుకోమని చెప్తాడు. దానికి యుధిష్ఠిరుడు, మా అరణ్యవాసంలో పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక ఆఖరి సంవత్సరమైన అజ్ఞాతవాసం ఒకటి మిగిలి ఉంది. ఈ సమయంలో మేమెక్కడ ఉన్నా మమ్మల్ని ఎవరూ గుర్తించకుండా ఉండే వరం ఇవ్వమని అడుగుతాడు. దానికి యమధర్మరాజు, మీరు మీ రూపాలతోనే ఈ భూమిపై తిరిగినప్పటికీ ముల్లోకాల్లోని ఎవ్వరూ కూడా మిమ్మల్ని గుర్తుపట్టలేరు. అలాగే మీ మనసులో ఏ రూపాన్ని మీరు కోరుకుంటారో ఆ రూపాన్ని పొందగలిగే వరం ఇస్తున్నానని చెప్పి ఆఖరిగా ఇంకొక వరం కోరుకోమంటాడు. దానికి ధర్మరాజు ఎప్పుడూ లోభమోహాలను, క్రోధాన్ని జయించగలగాలని, అతని మనసు ఎప్పుడూ దానం మీద, తపస్సు మీద, సత్యం మీదే నిలవాలని ఆఖరి వరం అడుగుతాడు. దానికి యమధర్మరాజు, పాండుకుమార, ఈ లక్షణాలన్నీ నీకు స్వతసిద్ధంగానే ఉన్నాయి. సరే, నువ్వు అడిగినట్టే జరుగుతుందని చెప్పి మాయమైపోతాడు. బ్రాహ్మణుని అరణిని, రాపిడి కర్రను తెచ్చి ఇచ్చి యాగానికి ఎలాంటి ఆటంకం లేకుండా చేస్తారు పాండవులు.
ఇక అరణ్యవాసం పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మునుల వద్ద సెలవు తీసుకొని ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయడానికి సిద్ధమవుతారు. అజ్ఞాతవాసం చేసే సమయంలో కొన్ని నియమాలు ఉంటాయి. మొదటిది, అజ్ఞాతవాస సమయంలో అడవిలో కాకుండా ప్రజలంతా ఉండే చోట నివసించాలి. పాండవులు వారి సొంత పేర్లను కానీ పేరు ప్రఖ్యాతలను కానీ ఎక్కడా ఉపయోగించకూడదు. ఒకవేళ అజ్ఞాతవాసం చేస్తున్న సమయంలో ఎవరైనా వాళ్ళని గుర్తుపడితే మళ్ళీ మొదటి నుంచి పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. మరి పాండవులు అజ్ఞాతవాసానికి ఎక్కడికి వెళ్ళారు? ఏ రూపాల్లో వెళ్ళారు? అక్కడ వారికి ఎదురైన కష్టాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. ఆ టాపిక్ పైన నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాం. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.